సీటు మీద?
ఇప్పుడు ప్రాక్టికల్‌గా ఒకటండి. నువ్వు బిజినెస్ చెయ్యి. ఏం హోటల్ నడుపు, వ్యాపారం పెట్టు.
హ్మ్. హ్మ్.
అప్పుడేదో సమోసాల బిజినెస్ కూడా చేసినట్టున్నారు వీళ్ళు.
హ్మ్.
ప్రతి థియేటర్‌లో సమోసాలు కూడా వీళ్ళే కొనాలని.
హ్మ్. అది సమోసాల కాంట్రాక్ట్. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళయ్యే కొనాలని.
హ్మ్. హ్మ్.
అది కూడా ఓ రకంగా దౌర్జన్యమే.
హ్మ్.
నువ్వు ఒక హోటల్ నడుపుకో, ఓ షాపింగ్ మాల్ నడుపుకో, ఓ షాపు నడుపుకో, ఒకటి అద్దెకిచ్చుకో.
హ్మ్. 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 అవును.
ఇయన్నీ ఏంటంటే 7% ఇంట్రెస్ట్ బ్యాచీలు.
హ్మ్.
అంటే మనం బ్యాంకుల్లో డబ్బులు డిపాజిట్ చేస్తే 2 రకాలు.
హ్మ్.
సేవింగ్స్‌లో అయితే 4% వస్తది. అదే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే 7% వస్తది.
హ్మ్.
ఇది బ్యాంకింగ్ సిస్టమ్. ఆ వ్యాపారాల్లో అంతే వస్తది.
హ్మ్.
వీళ్ళు అలా సంపాదించాలనుకోవట్లా.
హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడే కోట్ల కోట్లు సంపాదించుకోకపోతే రేపు ఎన్నికల్లో మేము ఎట్ట ఖర్చు పెట్టాలనుకుంటున్నారు.
హ్మ్.
అందుకోసం కాంట్రాక్టర్లకి ఈ సొమ్ము ఇదంతా ఎవడి సొమ్ము ఇచ్చేది?
అదేలెండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతి అనే కుంభకోణంలో లక్షలున్నాయి ఇష్యూస్, ఎన్నోసార్లు చెప్తున్నా నేను అది. అందులో ఇదొకటి. ఇదొక చిన్న టిప్ ఆఫ్ బర్గ్ అంటారు కదా, అట్లాంటిది చిన్ని కుంభకోణం.
హ్మ్. హ్మ్.
ఎట్టంటే కుప్పలు చచ్చినాయి అక్కడ కుంభకోణాలు.
కానీ అంటే ఒకటి రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్న నాయకులు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రోక్ ఇచ్చుకుంటూ వచ్చారు. నారాయణ గాని, ధూళిపాళ్ల నరేంద్ర గాని ఇలాగా. ఇంకా పత్తిపాటి పుల్లారావుని ఇన్ని రోజులు టచ్ చేయలేదు. ఇప్పుడు ఎన్నికల ముందు ఆయనకు కూడా ఒక జలక్ ఇచ్చేశారు.
ధూళిపాళ నరేంద్ర ఫైనాన్షియల్గా హెల్ప్ చేసే క్యారెక్టర్ ఏం కాదు తెలుగుదేశానికి. తన నియోజకవర్గం తను చూసుకుంటాడు కానీ అతనేం ఇన్వెస్టర్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్వెస్టర్లు అయితే మాత్రం నారాయణ, పత్తిపాటి పుల్లారావు, గల్లా జయదేవ్.
నారాయణ. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది ఇందులో ఇతను దొరికాడు.
హ్మ్. అవును. గల్లా జయదేవ్ కూడా ఇచ్చినట్టే కదా ఒక రకంగా.
అదే ఇతను దొరికాడు అంతే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి లేట్గా దొరికాడు ఓ రకంగా.
హ్మ్. ఎలక్షన్ ముందు ప్రచార ప్రయోజనానికి ఏమన్నా ఉపయోగపడతాయా ఈ అరెస్టులు ఇటు టీడీపీ?